మళ్ళా
సాధిద్దాం, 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 సాధిద్దాం. జై కళాకారుడా, జై కళాకారుడా. కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత. సారథిలో ఉద్యోగాలు వెంటనే, సారథిలో ఉద్యోగాలు వెంటనే, సారథిలో ఉద్యోగాలు వెంటనే.
తెలంగాణ ఉద్యమ కళాకారుల సంఘం కార్యదర్శి నకరికంటి చిరంజీవి గారు మనతో ఉన్నారు. చెప్పండి చిరంజీవి గారు, ఉద్యమ కళాకారులకు ఉద్యోగాల సాధనలో మీ మాట ఏంటి, మీ పాట ఏంటి?
మేము పాట పాడితేనే గెలిసినోళ్ళురా, రాష్ట్రం వచ్చినాక మముల మరచినారురా. మేము పాట పాడితేనే గెలిసినోళ్ళురా, రాష్ట్రం వచ్చినాక మముల మరచినారురా. మాయ మాటలతో మోసాగించినారురా, రాజ్యమేలుతూ మోసాగించినారురా. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో కళాకారులుగా గోసిగట్టి గొంగడేసి పాట పాడి ఆటలాడి తెలంగాణ స్వరాష్ట్రాన్ని సాధించిన తర్వాత కేసీఆర్ గారు మొదటి ముఖ్యమంత్రి అయినప్పుడు ఐదు వందల యాభై మంది కళాకారులకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఆ తదుపరి అక్కడ మిగిలిపోయినటువంటి నిజమైన ఉద్యమ తెలంగాణ కళాకారులకు కొంత అన్యాయం జరగగా ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి రాగానే వంద రోజులలో తప్పకుండా వెయ్యి ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఇప్పటికీ ఉద్యోగ నోటిఫికేషన్ వేయకుండా కళాకారులకు ఉద్యోగాలు వేయకుండా మభ్య పెడతా ఉన్నారు. ఇక మిగిలినది మూడు సంవత్సరాలు. ఒకవేళ ఆ టిఆర్ఎస్ ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వం కూడా ఈ మూడు సంవత్సరాలు జరపాలని చూస్తుందేమో. కానీ ఒక విషయం జ్ఞాపకం గుర్తు చేస్తా ఉన్నాం, మేము పాటలు పాడి పాటలు పాడి పల్లెకెక్కించిన వాళ్ళం, అదే పాటలు పాడి సావు పల్లెకెక్కించగలిగినటువంటి ధైర్యం ఉన్న వాళ్ళం. డప్పు దరువులేసి డప్పు దరువులేసి ఆనాడు తెలంగాణ కోసం పాటపాడిన వాళ్ళం, సావు డప్పు కొడదానికైనా మాకు చేతనైతే ఆ విషయం మాత్రం పాలకులు గుర్తుపెట్టుకోవాలని మనం చేస్తా ఉన్నాం. అతి ప్రాముఖ్యంగా ఈరోజు సాంస్కృతిక సారథి చైర్పర్సన్ వెన్నెలక్క గారు, సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎన్ఆర్ఎస్ మీడియా ఛానల్ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, ప్రస్తుతం ఇక్కడ ఈ రోజున సంస్కృత సారథిలో రెండు వందల మంది నిరుద్యోగ కళాకారులు ఉద్యోగ అవకాశాల కొరకు పోరాటం చేస్తా ఉన్నారు. గతంలో ఈ కళాకారులు నిజమైన కళాకారులుగా రెండు వేల పదహారు నుండి ఇప్పటి వరకు పోరాటం చేస్తూ ఆ ఉద్యోగ అవకాశాలు వస్తే జీవనోపాధి దొరుకుద్దన్న ఆదో ఆలోచనతోటి పోరాటం చేస్తున్నారు. ఇకనైనా ప్రభుత్వం స్పందించి ఈ మూడు రోజుల మా పోరాటంలోనే తప్పకుండా అవకాశాలు కల్పించి సాంస్కృతిక సారథిలో మరొక వెయ్యి మంది కళాకారులకు, నిజమైన ఉద్యమకారులకు మీరు అనుకున్నట్టు మేనిఫెస్టోలో పెట్టినట్టుగా, మీరు హామీ ఇచ్చినట్టుగా ఆ మాటను మీరు నెరవేర్చి తెలంగాణ కళాకారుల జీవితాలలో వెలుగులు నింపాలని ముఖ్యమంత్రి గారికి, వెన్నెలక్క గారికి, జూపల్లి కృష్ణారావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సహకరించినటువంటి మా నిరుద్యోగ కళాకారుల సంఘం అంతటికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముప్పై మూడు జిల్లాలలో ఉన్నటువంటి సుమారు వెయ్యి మంది కళాకారులు ఈ రెండు మూడు రోజులలో ప్రభుత్వం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోయే అవకాశం కూడా ఉన్నది కనుక ఇకనైనాను స్పందించి ఉద్యోగావకాశాలు కల్పించాలని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.